Hi viewers, welcome back to my channel. This is me Lakshmi Veeranjaneyulu అండి. ఈరోజు Jan 5th. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే మనకి National bird day అండి. సో ఎవరింట్లో అయినా సరే ఇప్పుడు అందరూ యూజువల్గా పెట్స్ని పెంచుకుంటూ ఉంటున్నారు. సో మోస్ట్లీ మనం పెట్స్ అంటే మనకి పావురాలు, చిలుకలు పెంచుకునే వాళ్ళు ఉన్నారండి. సో వాళ్ళందరూ కూడా మీ యొక్క పెట్స్తో నేషనల్ బర్డ్ డేని సెలబ్రేట్ చేసుకోండి. అండ్ ఈ పరంగా నేను ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నానండి. యాక్చువల్గా అండి, మనం ఇప్పుడు చాలా పక్షులు మనకి కంటికి కూడా కనిపించట్లేదు. ఈవెన్ విలేజెస్కి వెళ్తే మాత్రమే మనకు అక్కడ కాకుల్ని, పక్షుల్ని, కొన్ని చెట్లు బాగా ఉన్న చోట చిలుకల్ని, జామ చెట్టు మీద ఎక్కువగా చూస్తూ ఉంటాం చిలుకల్ని. సో అలా మాత్రమే చూస్తున్నాము. ఎవరైతే మనము టౌన్స్లో, సిటీస్లో ఉంటామో వాళ్ళని చూడలేకపోతున్నామండి. అండ్ నా చిన్న విన్నపం ఏంటంటే అండి, చిలుకల్ని మనం ఇంట్లో పంజరంలో పెట్టి పెంచుకోవడమే కాదు, వాటిని బయటగా వదిలేస్తే స్వేచ్ఛగా తిరుగుతాయండి. వాటితో మనం గడిపినా కూడా కంజెస్టెడ్గా అనిపిస్తుంది. మనం చూడండి పల్లెటూరు వాతావరణంలో ఎంతో హ్యాపీగా ఉంటాం, అందరితో మింగిల్ అవుతూ, అన్నీ చుట్టుపక్కల వాళ్ళతోనూ సరదాగా మాట్లాడుకుంటూ. బట్ అపార్ట్మెంట్ కల్చర్స్ అయిపోయేసరికి కొంచెం పర్లేదు, not bad that అనేసి నేను చెప్పగలను. కానీ అక్కడున్నటువంటి ఎన్విరాన్మెంట్, ఆ యొక్క పర్యావరణము మనం ఆస్వాదించలేమనేది నా భావన అంతే. జస్ట్ నేను ఎవరిని చెప్పట్లేదండి. అండ్ ఇంకొకటి ఏంటంటే, పక్షులు ఉండడం వలన మనకి వ్యవసాయం చేసుకునే రైతులకి చాలా ఉపయోగం తెలుసా. పంట పొలాల్లో ఇప్పుడు అన్ని పెస్టిసైడ్స్ వాడుతున్నారు. ఎందుకంటారు? పక్షులు అంతరించిపోయాయండి because of our vibrations. మనం ఫోన్, మొబైల్స్ యూజ్ చేస్తుంటాం కదా, దాని మీద మన శంకర్ గారు కూడా మూవీ తీశారు, మనకు తెలుసు అందరూ. ఆ మూవీ నేమ్ సడన్గా మర్చిపోయాను. రోబో 2.0 అనేది మూవీ శంకర్ గారు చేశారండి. సో చాలా మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్. బట్ మనకి అలాంటి మూవీస్ నచ్చవు కదా, జెన్యూన్గా ఎవరికి నచ్చవు ఆబ్వియస్గా. బట్ అలాంటి మెసేజెస్ ఉన్న మూవీస్ని ఎంకరేజ్ చేయాలండి. యాక్చువల్లీ చాలా మనం నేర్చుకోవాలి కూడా. సో అట్లా పక్షులు ఏంటంటే అన్నదాతలు పండించేటువంటి వరి మీద కానివ్వండి, క్రిమికీటకాలు ఏవైతే ఉంటాయో వాటిని వేరి తినేస్తే ఫుడ్ వాటికి అవే కదా. సో అప్పుడు అంత పెస్టిసైడ్స్ యూజ్ ఉండవు. బట్ ఇప్పుడు ప్రతిదీ కల్తీ అయిపోయింది కాబట్టి, కల్తీ మీన్స్ మనం పెస్టిసైడ్స్ యూజ్ చేస్తున్నాం కాబట్టి కెమికల్స్ ఎక్కువైపోయినాయి. సో తీసుకునే ఫుడ్ మనకి బలంగా లేదు, పిల్లలు కూడా స్ట్రాంగ్గా లేరండి. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో పిల్లలందరూ కూడా హాఫ్ కిలోమీటర్ రన్ చేసిన, హాఫ్ కిలోమీటరు స్లోగా నడిచినా కూడా they are getting ఆయాసం వచ్చేస్తుంది. సో ఫుడ్ స్ట్రాంగ్గా లేదు. సో పాసిబిలిటీ వీలైనంత వరకు, అఫ్కోర్స్ ఎవరికి పాసిబిలిటీ ఉండదు, మనం బర్డ్స్ని సంరక్షించడానికి ఇంకా వినూతనమైనటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయంటే అవి నాకు తెలియదండి. బట్ మన వరకు మనం హాని చేయకుండా, ఇళ్లలో బంధించేసేసుకోకుండా ఉండాలి అని కోరుకుంటున్నానండి. అండ్ ఈ పరంగా National bird day పరంగా చిన్న స్టోరీ, యాక్చువల్లీ 3 డేస్ ముందే ప్లాన్ చేశాను, బట్ చెప్పలేకపోయాను. సో ఈరోజు National bird day కాబట్టి చెప్పదలుస్తున్నానండి. యాక్చువల్లీ అయితే చెప్పుకున్నాం కదా, నేను రిపీటెడ్గానే మాట్లాడుతుంటాను, రిపీటెడ్గానే చెప్తుంటాను. బట్ నచ్చచ్చు, నచ్చకపోవచ్చు.
యాక్చువల్లీ ఒక స్టోరీ అండి. స్టోరీ నేమ్ చెప్పుకుని మోరల్ అండ్ స్టోరీ కూడా చెప్పుకుందాం. బట్ దానికి మోరల్ నాకేం రాలేదు. అండ్ స్టోరీ మాత్రం, స్టోరీ నేమ్ చిలుక సహాయం, చిలుక సాయం అనమాట. అనగనగనగా ఒక ఊర్లో, ఆఫ్ కోర్స్ మన స్టోరీ అంటేనే అనగనగనగనగనగా చెప్తాము, అది చెప్తేనే దానికి అందం అండి స్టోరీకి. లాంగ్ బ్యాక్ ఎగో అనేసి చెప్పడమే అసలు అనగనగనగనగా అన్న పదంలో ఎంత ఆనందం ఉందో చూసారా. పిల్లలకి నిద్రపోయే టైంలో మీరు చెప్తూ ఉండండి, నేను చెప్తూ ఉంటే మా పిల్లలు మీరు కూడా ఒక స్టోరీ చెప్పండి నాన్న అన్నప్పుడు వాళ్ళు కూడా they are starting with that letter. అనగనగనగనగా ఒక ఊరు, అనగనగనగనగా ఒక రాజు ఉండేవాడు అని చెప్తున్నారు. ఎంత బాగుంటుందో నాకు వింటుంటే హ్యాపీగా ఉంది. బట్ మీకు ఇష్టపడిన వాళ్ళు నవ్వుకోండి, ఇష్టం లేని వాళ్ళు ముఖం కాస్త ముడుచుకోండి, ఏం పర్లేదు. సో అనగనగా ఒక ఊరుంది. ఒక ఊరిలో ఒక కుటుంబం ఉంది. ఆఫ్ కోర్స్ కుటుంబం ఉంటుంది, అంతే ఉంటుంది. బట్ నేనేదో ఫార్మాలిటీ కోసం చెప్పేస్తున్నా. సో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబం అంటే కథలో ఎక్కువ స్టోరీస్ రైతులు రాజుల గురించే ఉంటాయి కాబట్టి this story belongs to farmer. So ఒక రైతు కుటుంబం ఉంది, సారీ రైతు కుటుంబం ఉంది. రైతు పేరు రత్తయ్య అండి. సో ఆయన వ్యవసాయం చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. ఆబ్వియస్గా పాత రోజుల్లో వ్యవసాయం చేసుకునే పోషించేవాళ్ళు. ఇప్పుడంటే అందరూ చదువుకుంటున్నారు, విదేశాలకు వెళ్తున్నారు, దూరాభారంగా వెళ్ళి చదువుకొని అక్కడ ఉద్యోగాలు తెచ్చుకుని మళ్ళీ ఉన్న ప్లేస్ నుంచి నేటివ్ ప్లేస్కి వెళ్ళిపోతుంటాం కదా. సో అప్పుడైతే సహజంగా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, మోస్ట్లీ వ్యవసాయమే చేసుకునేవాళ్ళు. సో అట్లా వ్యవసాయం చేసుకుంటే తనకి ఒకసారి వాళ్ళు ఉన్నటువంటి రాజ్యానికి కరువు వచ్చిందంటండి. అంటే పంటలు వర్షాలు పడక పంటలు సరిగా పండలేదు. సో అప్పుడు ఆ టైంలో రత్తయ్య కుటుంబానికి చాలా ఇబ్బందిగా ఉందంట. సో తనకి ఏం చేయాలో తెలియక ఒకరోజు మరీ కుటుంబాన్ని కూడా పోషించలేని స్థితిలో ఉన్నప్పుడు మోస్ట్లీ రైతులు సూసైడే ప్రిఫర్ చేస్తారు. సో అదే నేపథ్యంలో రత్తయ్య కూడా తన పొలం గట్టు దగ్గర ఉన్నటువంటి పాత బావి, అక్కడ ఓల్డెన్ డేస్ కాబట్టి రైతులకి పొలాల దగ్గరే బావులు ఉంటాయి సహజంగా. సో ఆ బావిలోకి వెళ్ళేసి దూకేసి ఆత్మహత్య చేసుకుందామని బావి దగ్గరికి వెళ్ళాడంటండి. వెళ్ళి అటు ఇటు తొంగి తొంగి చూసే అంటే ఎవరైనా జనం వస్తున్నారు మళ్ళీ కాపాడేస్తారు కదా చూస్తే అని చూస్తే ఎవ్వరూ రాలేదంట. సో ఇదే మంచి ఛాన్స్ అనుకుని బావిలో దూకి చచ్చిపోదామని అడుగు ముందుకు వేయంగానే రత్తయ్య నువ్వు ఆగు, రత్తయ్య నువ్వు ఆగు అని 3 సార్లు కేకలు వినిపించినాయంట. అమ్మో నన్ను ఎవరు పిలుస్తున్నారు, నన్ను ఎవరు చూస్తున్నారని అటు ఇటు తొంగి చూసా అంట. But no one is there, ఎవ్వరూ లేరు. అప్పుడేమైంది, ఒక చిలుక పిలిచిందంటండి. రత్తయ్య నువ్వెందుకు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావో, ఆత్మహత్య మహాపాపం, ఎందుకు నీకు అంత పెద్ద సమస్య ఏమొచ్చింది అని చిలుక రత్తయ్యని అడిగిందంట. అడగగానే రత్తయ్య చెప్పారంట, నాకు పంటలు పండలేదు, వర్షం కారణంగా నాకు కరువు, మా ఇంటిని పోషించేటువంటి స్తోమత నాకు కోల్పోయాను నేను. సో అందువలన ఆ కుటుంబ భారాన్ని మోయలేక నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను అనగానే చిలుక చెప్పిందంటండి, మీరు గ్రహించారో లేదో పల్లెటూరులో ప్రతి ఇంటికి ఒక జామ చెట్టు, వేప చెట్టు ఖచ్చితంగా ఉంటాయండి. నేను ఈసారి మా అత్తగారు ఊరు వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఈవెన్ మా పుట్టిన ఊరిలో కూడా ఒక జామ చెట్టు, ఒక వేప చెట్టు అండ్ మందారం చెట్టు కూడా కంపల్సరీ ఉంటుంది పల్లెటూర్లలో వాళ్ళకి. సో అట్లా జామ చెట్టు మీద రత్తయ్య కూడా పొలంలో కూడా ఉన్నాయి. సో ఆ పొలంలో జామ చెట్టు ఉంది. ఆ జామ చెట్టుకు కాసినటువంటి జామకాయలు తిని నేను, నా కుటుంబం, నా పిల్లలందరూ హ్యాపీగా ఉన్నాము. ఇప్పటికీ మా యొక్క కుటుంబాన్ని సంతోషంగా గడుపుతున్నాము because of your జాంపళ్ళు అనేసి చెప్పిందంట. సో కాబట్టి నేను అంటే అంటాం కదా, నీ ఉప్పు తిన్నాను అని అంటాను చూసారు కదా. సో అట్లాగా నేను నీకు రుణపడి ఉన్నాను, నీ కారణంగా మా ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉంది కాబట్టి నేను నీకేమైనా సాయం చేయగలిగితే సాయం చేస్తాను అనగానే రత్తయ్య షాక్ అయ్యా అంటండి. చిలుకవి నువ్వు నాకెలా సాయం చేస్తావు అనగానే చిలుక చెప్పిందంటండి, చిలక జ్యోతిష్యం ఇప్పుడే కాదండో ఎప్పటి నుంచో ఉంది, దానికి కూడా తర్వాత చెప్తాను మీకు, ప్రజెంట్ ఇది కంటిన్యూ చేద్దాం మనం. సో చిలుక జ్యోతిష్యం పెట్టుకుని చూడు రత్తయ్య చెప్పడం స్టార్ట్ చేయి, క్రమేణా నీకు బాగుంది, ఓకే, కుటుంబానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోషించగలుగుతున్నావు అంటే హెల్ప్ చేస్తాను అని చెప్పగానే రత్తయ్య సరే అని చెప్పేసేసి తనని ఒక పంజరంలో బంధించేసి తీసుకొని వెళ్ళి జ్యోతిష్యం చెప్పడం స్టార్ట్ చేశారంటండి. ఒకరోజు గడిచింది. ఆ రోజంతా కూడా వాళ్ళు అబ్జర్వ్ చేసుకున్నారు, ఎవరెవరు ఆ ఏరియాలో ఎక్కువగా తిరుగుతున్నారు, సరౌండింగ్ ఏరియా వాళ్ళు వస్తున్నారా, ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది రత్తయ్య కనుక్కొని చిలుకకు చెప్పగా చిలుక వెళ్ళి వాళ్ళ ఇంటి మీద వాలి వాళ్ళ యొక్క రహస్యాలు, ఇంట్లో ప్రాబ్లమ్స్, సొల్యూషన్ ఏం చేయాలనుకుంటున్నారు అన్నీ వినేసి వచ్చి రత్తయ్యకి చెప్పడం స్టార్ట్ చేసిందంట. సో నెక్స్ట్ డే నుంచి అలా కొంతమంది కొంతమంది చిలుక జ్యోతిష్యం అంటే ఏముంది మనం కూడా చెప్పించుకుంటాం. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్, నేను ఎక్కడ చిలుక కనిపిస్తే అక్కడ జ్యోతిష్యం చెప్పించుకోవడానికి వెళ్ళిపోతాను. అట్లని కాదు, దానికి అట్లీస్ట్ ఫుడ్ అందుతుంది ఆ డబ్బులతో, ఆ చిలుక జోష్యం చెప్పే ఆయన జరిగినా కూడా దొరుకుతుంది అన్నటువంటి నేపథ్యంలో మాత్రమే నేను ఎంకరేజ్ చేస్తాను తప్ప ఆ చెప్పే జ్యోతిష్యం నిజమని కాదండి. అట్లీస్ట్ వాళ్ళకి ఏదో కొద్దిగా చేతనైతే సహాయం చేస్తాం కదా అన్నటువంటి భావనతో మాత్రమే. అండ్ అలాగా సో తన దగ్గరకు వచ్చిన రత్తయ్య దగ్గరకు వచ్చినటువంటి క్యాండిడేట్స్కి ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ చిలుక జోష్యం రూపంలో వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ సొల్యూషన్స్ చెప్పడం స్టార్ట్ చేశారంటండి. సో అవంతా బాగా నచ్చి జనం ఎక్కువగా వచ్చేస్తున్నారంట. సో ఆబ్వియస్గా మనం ఏం చేస్తాం, మనం బాగున్నాం అనుకోండి, మా పర్ఫార్మెన్స్ బాగుందనుకోండి, ఆ పొజిషన్ అంటూ వచ్చేసేసి మనల్ని తూటిపూటి మాటలతో గుచ్చేస్తారా లేదా? గుచ్చుతారండో. ఈ రోజుల్లో మరీ ఎక్కువైపోయినాయి, మనం భరించలేం కదా, ఆప్టిమిస్ట్లేం కదా మనము, మనం ఎందుకు భరిస్తాము? ఆ రోజుల్లో కూడా అలాగే జరిగిందంట. రత్తయ్య మీద లేనిపోయినవన్నీ చెప్పేసి రాజుగారి దగ్గరికి వెళ్ళి రత్తయ్య అనే వ్యక్తి ఇలా ప్రజల ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తున్నాడు, ఇలా ఇలా పరిష్కార మార్గాలు చూపిస్తున్నాడు, తన దగ్గర శక్తులు మంత్రాలు ఏవో ఉన్నాయి, సో అతని మీద చర్య తీసుకోవాలని రాజుగారికి సరౌండింగ్లో ఉన్న వాళ్ళందరూ కంప్లైంట్ చేశారంట. సో రాజుగారు రత్తయ్యని పిలిపించి, రత్తయ్య నువ్వు ఈ విధంగా పరిష్కార మార్గాల్ని చూపిస్తున్నావంట, ప్రాబ్లం ఏంటో అని కూడా చెప్తున్నావంట. సో నా రాజ్యంలో నేను ఎంత బాగా చేస్తున్నప్పటికీ కూడా కరువు అనేది సంభవిస్తూనే ఉంది, దానికి కారణం ఏంటో నువ్వు నాకు రెండు రోజుల్లోనే చెప్పాలి, చెప్పకపోతే నేను సివియర్గా పనిష్ చేస్తానని చెప్పాడంటండి. రత్తయ్య ఏం చేశాడో తెలుసా? తెలుసా మీకు ఎవరికైనా? ఎందుకు తెలియదులేండి, చిలక ఉంది కదా. సో చిలుక వెళ్ళి దాని మూలాలు, దాని కారణం అంటే ఏంటి, ఎక్కడొస్తుంది ఈ ప్రాబ్లము అన్న విషయము చిలుక వెళ్ళి సమాచారం తెలుసుకుని వచ్చిందంట. రత్తయ్యకి ఏం తెలుసుకుని వచ్చి ఉంటుంది? సో రత్తయ్య 2 రోజుల తర్వాత మళ్ళీ రాజుగారి దగ్గరికి వెళ్ళి సో తను చెప్పాడంటండి, ఓ my lord, lord అంటే దేవుడు అనే కాదండి, ప్రభువు అని, అంటే రాజు అని అర్థము. సో రాజా, మనకి కరువు రావడానికి కారణం అంటే తన కింద ఉన్నటువంటి సభాముఖులు అండ్ వ్యాపారవేత్తలు, షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళు వాళ్ళు కుమ్మక్కవ్వడం వలన నిధులు అందవలసినవి ప్రజలకు అందట్లేదు. ప్రజెంటేజ్ మనం చూస్తున్నాం సేమ్ అలానే పైన హై అథారిటీ వాళ్ళు అన్నీ శాంక్షన్ చేస్తారు, ఈ మిడిల్లో ఉండే వాళ్ళు తినేస్తూ ఉంటారు. అది ఆ పెద్ద ఐసుగడ్డ రాజుగారి దగ్గర నుంచి వస్తే పేదలకు వచ్చేసరికి అది నీరులా మారుతుంది. ఇది కూడా స్టోరీ ఉంది, దీన్ని కూడా తప్పకుండా చెప్తాను నేను. సో అదే విధంగా జరుగుతుంది. కరువు రావడానికి, సమస్య పరిష్కార మార్గం లేకపోవడానికి కారణం ఇదే రాజా అనగానే రాజు షాక్ అయిపోయాడంట. షాక్ అయ్యి తన కింద ఉన్నటువంటి ప్రజాప్రతినిధులని నిలదీసి గట్టిగా మాట్లాడగా ఇది నిజము అని తెలిసిందంట. సో అప్పుడు రాజు తక్షణమే తన కింద ఉన్నటువంటి సైన్యాన్ని రాజ్యంలో నుంచి తొలగించి రత్తయ్యని కూడా ఒక భాగస్వామిగా అంటే సలహాదారులాగా తీసుకొని కొత్త ఏమంటాము కమిటీని ఫామ్ చేసుకొని, సో ప్రజలకి ఎటువంటి కరువు అంటే వర్షాలు రాకుండా ఉండటానికి అప్పట్లో అశ్వమేధ యాగాలని సో మచ్ ఆఫ్ పూజలు చేసేవాళ్ళు. సో అట్లాంటి పరిష్కార మార్గాలు తెలుసుకొని తన రాజు తన యొక్క ఆ ఊరు లేదంటే ఆ యొక్క ఏరియా, ఒక ప్లేస్ అదే ఉంటుంది కదండి, ఇప్పుడు గుంటూరు సిటీ ఎట్లానో అట్లా ఆయనకు ఉన్నటువంటి చిన్న రాజ్యాలన్నిటి కూడా కరువు లేకుండా ప్రజలు ఎంతో ఆనంద సంతోషాలతో ఉండేలాగా చూసుకున్నాడంట. సో చూసారా, తర్వాత చిలుక ఏం చేసింది, మంచి పొజిషన్ ఇచ్చింది రత్తయ్యకి. చిలుక వలన ఏంటి, తన ఫ్యామిలీ స్థిరపడింది, ప్లస్ తన ఫ్యూచర్ మంచిగా రాజ్యసభలో ఒక సలహాదారుగా అయ్యాడు. సో ఇలాంటి అవసరమైన సందర్భాల్లో చిలుక తన సహాయం తనకి అందిస్తూ ఉందంట రత్తయ్య. సో ఈ విధంగా రత్తయ్య తన యొక్క కుటుంబ భారాన్ని ఓవర్కమ్ చేసేసాడండి. సో దీని మోరల్ ఏమంటారు మీరు చెప్పండి. చెప్పండి. మనిషే సాయం చేయని అవసరం లేదండి, మనసున్నటువంటి పక్షి కూడా ఈ విధంగా సహాయపడుతుంది అంటే స్టోరీ రూపంలో మనం తెలుసుకున్నాం. నిజ జీవితంలో ఎంతవరకు తన పాత్ర పోషిస్తుంది అనేది ఒక్కసారి ఆలోచించండి. సో చిలుక సాయం స్టోరీ నేము. మోరల్ ఏంటంటే మనము అంటే మనకు తెలిసి తెలియకుండా చేసేటువంటి సాయం ఏదైనా కూడా తిరిగి మనకి చెందుతుంది ప్రతి రూపంలో, అది చిలక రూపంలో కానీ ఇంకేదైనా రూపంలో కానీ మనకు తప్పకుండా సాయం అనేది వస్తుంది అనేది నేను సృష్టించినటువంటి మోరల్. ఇంతకంటే మంచి మోరల్ ఏమైనా ఉంటే ప్లీజ్ నాకు కమెంట్ చేయండి ప్లీజ్. మా పిల్లలకి చెప్పుకోవాలి నేను మోరల్. మా పిల్లలు నాకు ఇదే చెప్పారు. సో దీన్ని బట్టి నేనేం చెప్తున్నానంటే, మా పిల్లలకి నేను నేర్పేది ఏంటంటే నైట్ టైం స్టోరీ టైం అని చెప్తూ ఉంటానన్నమాట. ఆ టైంలో మా పిల్లలకి చెప్పినప్పుడు సో మోరల్ ఏంటి, మనం తెలిసి తెలియక కూడా వెళ్తూ ఉన్నాం అనుకోండి, మన చేతిలో ఒక పండే ఉంది, ఒక బిస్కెట్ ప్యాకెటే ఉంది, కుక్క కనిపించింది అనుకోండి, 2 బిస్కెట్లు ఉన్నాయనుకోండి, ఒకటి కుక్కకయ్యి ఒకటి నువ్వు తిన్నాను అని చెప్తాను. ఈవెన్ మన పైన కారిడార్లో ఉన్నా కూడా ఒక గ్లాస్ బౌల్ వాటర్ పెట్టేసేయండి. అండ్ మనం ఏమైనా ఎండబెట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక గుప్పుడు బియ్యమే అనుకోండి, పక్కన పోసేసేయండి, ఏం పోతుందండి? అన్ని కేజీ బియ్యంలోంచి ఒక గుప్పుడు బియ్యం తీస్తే పోయేది ఏం లేదు కదా మనకి. పాపం పక్షులు కానీ పావురాలు కానీ తింటే కదా, అఫ్కోర్స్ మనం ఆరబోసినప్పుడు తింటున్నాయి కదా, ఇంకేంటి అంటారా? అయినప్పటికీ కూడా మన వంతు మనంగా పక్షుల్నే కాదండి, ఈవెన్ మనుషుల్నే మనము సమభావంతో చూడటం లేదు, ఇంకా పక్షుల్నేంటి చూసేది అంటారా? బట్ మన యొక్క ఐడెంటిటీ అండ్ మన యొక్క హ్యుమానిటీని ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి దయచేసి. హ్యుమానిటీ, మానవత్వం అనేది మనుషులతోనే కాదు, పక్షులు ఇతరత్ర వాటితో కూడా పాలు పంచుకుందాం. ఈ సందర్భంగా నేను మీకు చెప్పదలుచుకున్నానండి. నచ్చితే కమెంట్ చేయండి, నాకు మీ బ్లెస్సింగ్స్ ఉంటాయని ఆశిస్తున్నానండి. ఈరోజు సండే, ఈ విధంగా నా షార్ట్ ఓకేనా? నచ్చిందా? నచ్చే ఉంటుందిలేండి, స్టోరీ కదా, పిల్లలకి చెప్పుకోండి బాగుంటుంది. <laughs> ఓకే అండి, బాయ్, జై శ్రీరామ్.